హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు ఏంజల్స్, రొమాన్స్ ఏంజల్స్ కార్డ్స్ నుంచి 8 కార్డ్స్ తీసుకున్నానండి. అవేంటో చూద్దాము. ఎలా ఉన్నారండి అందరూ? హ్యాపీగా ఉండాలి. నేను చేసే రీడింగ్స్ ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు ఆ సమస్యలు మర్చిపోయి ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో చేస్తున్నానండి. మీకు మీరుగా ధైర్యం, శక్తిని కూడగట్టుకొని మీ జీవితం గమ్యం వైపు వెళ్ళాలని ఆశిస్తున్నాను. ఓకే అండి, రీడింగ్ స్టార్ట్ చేద్దాము. రొమాన్స్ ఏంజల్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారో చూద్దాము. Pay attention to the red flags. The signs are cautioning you. ఇది రిలేషన్షిప్, ఈ రీడింగు ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడొచ్చండి. జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు. ఈ రీడింగ్ మీకు కంటబడిందంటే దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటబడినా మీరు చూడొచ్చు. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, మీకు కాని పాయింట్స్ వదిలేయండి. ఇది జనరల్ రీడింగ్. ఎంతోమంది చూస్తుంటారు కాబట్టి మీ పాయింట్స్ వరకే మీరు తీసుకోండి. ఓకే అండి. Pay attention to the red flags. The signs are cautioning you. హెచ్చరిక సంకేతాలను ఇస్తుందన్నమాట. మీ రిలేషన్షిప్లో కొన్ని హెచ్చరికలు చేస్తుంది, జాగ్రత్తగా ఉండమని. మీరు నిర్లక్ష్యంగా ఉండొద్దు, చిన్న విషయాలైనా నిర్లక్ష్యం చేయకండి. మీరు ఒకరిని నమ్మే ముందు, పూర్తిగా నమ్మే ముందు ఆ వ్యక్తి ప్రవర్తన, ఆ వ్యక్తి మాటలను, ఆ వ్యక్తి చేసే పనులను గమనిస్తూ ఉండండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే మీరు అప్రమత్తంగా ఉండాలని చెప్తుంది. మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఒక వ్యక్తిని నమ్మే ముందు మీరు చాలా అబ్జర్వ్ చేయాలి ఆ వ్యక్తిని అని చెప్తుందన్నమాట. ఇప్పుడు భార్య భర్త ఉన్నారనుకోండి, భర్త కానీ భార్య కానీ, భార్యని భర్త అనుకోండి, భార్య ఏం చేస్తుంది ఏంటి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. భార్య అనుకోండి, భర్తను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. మీకు ఏదైనా తప్పు అనిపించినప్పుడు మీరు ఎదుటి వ్యక్తికి కమ్యూనికేట్ చేసే విధంగా ఉండాలి. ఇది రాంగ్ కదా, ఇది ఎందుకు ఇలా అయింది అనేది మీరు అడుగుతూ ఉండాలి. ఆ పర్సన్ ఎదుటి వ్యక్తికి మీరు ఏంటి అనేది వాళ్ళకి అర్థం అవ్వాలన్నమాట. వారికి ఒక అభిప్రాయం ఏర్పడుతుంది కదా, ఇప్పుడు అమ్మో ఏదన్నా తప్పు చేస్తే ఆ పర్సన్ నన్ను అడుగుతారు అనేది వాళ్ళకు ఒక భయం అనేది ఉంటుంది. అలా కూడా మనం తీసుకోవచ్చు. Free yourself. It is time to take back control of your life. మీకు మీరు విముక్తి కలిగించుకోవచ్చు. మీ జీవితం మీద మీరే నియంత్రణ చేసుకోవచ్చు అన్నమాట. అలాంటి సమయం ఈ సమయం. మీరు ఎవరి కోసము ఏదో భయంతో ఫీల్ అవుతూ యాక్షన్స్ తీసుకోవాలని అవసరం లేదు. మీకు ఏది అనిపిస్తుందో అది ఇప్పుడు చేయగల టైం అన్నమాట. ఇది చేయగల సమయం. ఈ సమయం మీ వ్యక్తిత్వాన్ని పూర్తిగా తిరిగి పొందొచ్చు. మీ రియల్ ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవచ్చు. మీ మీద మీరు నియంత్రణ చెందాల్సిన టైం అన్నమాట. Finance and career. Financial issues are a factor in your love life right now. ప్రస్తుతం మీ ఆర్థిక పరిస్థితి మీ ఆర్థిక పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది మీ కెరియర్. మీ ఆర్థిక పరిస్థితి లేదా మీ ఉద్యోగ సంబంధిత విషయాలు మీ ప్రేమ సంబంధాన్ని ప్రభావితం చేస్తాయని చెప్తున్నారు. Financial issues are a factor in your love life right now. మీ మనసులో భావాలు ఆటంకాలుగా ఎదురవ్వచ్చు. ఆర్థిక పరిస్థితులను సర్దుబాటు చేసుకునే విధంగా ఉండటం గమనార్హం. ఏదైనా మీరు కరెక్ట్ వేలో మీ ఆర్థిక పరిస్థితిని సక్రమమైన దారిలో తీసుకెళ్ళాలి. Past life relationship. You have known each other before. ఈ గత జన్మ సంబంధం అన్నమాట. ఈ పర్సన్ని మనం ఎక్కడో చూసాం, ఇంతకుముందు ఎక్కడో కలిసాం అన్న ఫీలింగ్స్ మీకు కలుగుతూ ఉంటాయి. మీరు ఫస్ట్ టైం కలిసిన పర్సన్ని ఇంతకుముందు ఎప్పుడో ఎక్కడో చూసినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఏదో పరిచయం ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే గత జన్మలో మీకు వారికి ఏదో సంబంధం ఉందని సూచన అన్నమాట. ఇది సుదీర్ఘమైన బంధం అని కూడా చెప్పవచ్చు. పాస్ట్ లైఫ్ గత జన్మ సంబంధం అని కూడా చెప్పవచ్చు. Fashion. Allow your heart and soul to sing with joy. మీ ప్రేమ జీవితంలో చక్కటి ఉత్సాహం, ఉత్సాహభరితమైన భావనలు కలిగి ఉండాలని చెప్తుంది. మీరు ఎవరికైనా ఆకర్షితులైతే మీ ప్రేమను, మీ మనసులోని భావాలను సంతోషకరంగా ఆస్వాదించండి. ప్రేమను సజీవంగా ఉంచండి అని చెప్పి చెప్తున్నారు. Let your friends help. Ask for and accept support from others.
మీరు ఒంటరిగా బాధలు పడుతున్నప్పుడు, మీకు ఎవరి సహాయం అన్నా కావాలి అనుకున్నప్పుడు మీ రిలేషన్షిప్లో రిలేషన్స్ అంటే బంధువుల దగ్గర సహాయం తీసుకోవచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ దగ్గర సహాయం పొందండి. మీరు మానసికంగా మీ చుట్టుపక్కల వ్యక్తులను పరిచయాల ద్వారా మిమ్మల్ని మీరు నిరూపించుకోండి అని చెప్పి చెప్తుంది. అంటే నలుగురితో మంచిగా ఉండండి, నలుగురితో కలవండి, నలుగురు హెల్ప్ తీసుకోండి, వారికి అవసరమైతే మీరు కూడా సహాయం చేస్తూ ఉండండి అని చెప్పి చెప్తున్నారన్నమాట. Wedding. This situation involves marriage. ఈ బంధం, ఈ సంబంధం ఏదైతే ఉందో మీ రిలేషన్ను వివాహం దాకా తీసుకెళ్లే అవకాశం ఉంది. అదే లవర్స్ అయితే. అదే భార్యాభర్త బంధం అయితే మీరు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి చెప్తుంది. వివాహం కాని వారైతే వివాహం అయ్యే సూచనలు ఉన్నాయి. వివాహం జరిగే, పెళ్లి జరిగే అవకాశం ఉంది. లేదు అంటే మీ జీవిత భాగస్వామిని కలవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. Playfulness. To recapture romance, allow your inner youthful spirit of fun to shine. మీ రిలేషన్షిప్ని ఉత్తేజంగా మార్చాలంటే మీలో ఉన్న చిన్నపిల్లల సరదా ఉంటుంది కదా, మీ ఇన్నర్, మీ లోపల ఆ పిల్లల భావాన్ని బయటికి తీసుకురండి. సరదాగా ఉండే ఆ పిల్లల భావం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకురండి బయటికి. జోవియల్గా ఉండండి, చిలిపిగా ఉండండి, నవ్వుతూ ఉండండి, సరదాగా ఉండండి. సరదా సంభాషణలతో ప్రేమగా ఉంటే అవతల పర్సన్ కూడా మీతో ఆ విధంగా ఉండటానికి యాక్సెప్ట్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారన్నమాట. మొత్తం ఈ టోటల్గా 8 కార్డ్స్ వల్ల మనం తెలుసుకుంది ఏంటంటే, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన ప్రేమ సంబంధాల్లో ఏం జరుగుతుంది అనేది గమనించుకోవాలి, ఏం మెరుగుపరుచుకోవాలి అనేది గమనించుకోవాలి. దాన్ని బట్టి ఒక అవగాహన వస్తుంది మీకు. ఇది ప్రతి మనిషికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఆలోచించి మీ జీవితంలో సంతోషాన్ని సంతోషంగా మలుచుకోవచ్చు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.